Audio Jungle. Audio Jungle.
Hanuman Chalisa యొక్క ప్రాముఖ్యత ఏమిటి? దానిని ఎవరు రచించారు? హనుమాన్ చాలీసా పఠించడం వలన కలిగే లాభాలు ఏమిటి? చాలీసా ఒక అర్థం ఏమిటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. హనుమాన్ చాలీసా సాహిత్యపరంగా హనుమంతుని 40 శ్లోకాలు. ఇది రాముని ప్రసిద్ధ భక్తుడైన తులసిదాస్ అవధి భాషలో వ్రాసిందని నమ్ముతారు. తులసిదాస్ ప్రసిద్ధ రచన రామచరిత్ర మానస్. చాలీసా అనే పదము చాలీస్ అనే పదము నుండి ఉత్పత్తి అయ్యింది. దీని అర్థం హిందీ భాషలో 40 అనగా హనుమాన్ చాలీసా 40 శ్లోకాలు ద్విపదులుగా ఉంటాయి. ఇక హనుమంతుడు రామభక్తుడు. అతని రామాయణంలోని ప్రధాన పాత్రలో ఒకడు. శైవ సాంప్రదాయం ప్రకారం హనుమంతుడు కూడా శివుని అవతారమే. జానపద కథలు హనుమంతుని శక్తుల్ని కీర్తిస్తాయి, హనుమంతుని గుణాలను గానం చేస్తాయి. అతని బలము, ధైర్యము, జ్ఞానము, బ్రహ్మచర్యము, రాముని పట్ల అతని భక్తి, అతని గల అనేక పేర్లు హనుమాన్ చాలీసాలో వివరంగా ఉన్నాయి. హనుమాన్ చాలీసా పఠించడం లేదా జపించడం వలన ఒక సాధారణమైన మతపరమైన ఆచారము. హనుమాన్ చాలీసా అనేది హనుమంతుని స్తుతించే అత్యంత ప్రజాదరణ పొందిన ఒక శక్తివంతమైన మహిమాన్వితమైన శ్లోకం. దీన్ని ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో హిందువులు పఠిస్తారు. దీన్ని పఠించడం వలన కలిగే లాభాలేమిటో కూడా వివరంగా తెలుసుకుందాం. హనుమాన్ చాలీసాని రామభక్తుడైన తులసీదాస్ రచిస్తాడు. ఈ హనుమాన్ చాలీసా యొక్క ప్రాముఖ్యత ఏమిటో వివరంగా తెలుసుకుందాం. హనుమాన్ చాలీసా అంటే ఆత్మలకు భయం అని మరియు హనుమంతుడు అంటేనే ధైర్యానికి మారుపేరని తెలియచెప్పిన ఈ చాలీసా అత్యంత ప్రసిద్ధి చెందింది. అత్యంత శక్తివంతమైందని పిలువబడుతున్న ఈ హనుమాన్ చాలీసాను శ్రీరామచంద్రుడు భక్తుడు, గొప్ప నైష్టిక భక్తుడు తులసీదాస్ రచించారు. తులసీదాసు రచించిన రచనలో అత్యంత ఉత్తమోత్తమైనది, ముఖ్యమైనది తులసి రామాయణము. హనుమాన్ చాలీసా ప్రాముఖ్యత ఏమిటి అనే ప్రశ్నకు వస్తే చాలీసాలోని శ్లోకాలకు అర్థం ఏమిటంటే దీని యొక్క శక్తివంతమైన మహిమ ఏమిటి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ వ్యాసం హనుమాన్ చాలీసా యొక్క ప్రాముఖ్యతను గూర్చి తెలియచెప్తుంది. దాదాపు హనుమాన్ చాలీసాలో ప్రతి పదం అనేక రకాల ప్రయోజనాలతో ముడిపడి ఉంది. వివిధ శ్లోకాలను దోహాలుగా కూడా పిలుస్తారు. దోహాలంటే రెండు రెండు లైన్ల చొప్పున. చాలీసాలోని కొన్ని ముఖ్యమైన శ్లోకాలను మరియు హనుమాన్ చాలీసా చదవటం వలన కలిగే మొత్తం ప్రయోజనాలను మనం ఇక్కడ పరిశీలించదాం. హనుమాన్ చాలీసా యొక్క ప్రాముఖ్యత. హనుమాన్ చాలీసాలోని ప్రారంభ దోహ జై హనుమాన్ జ్ఞాన గుణసాగర వలె వేటు వలన జీవితంలో స్వాభావిక దివ్య జ్ఞానాన్ని పొందుతారు. ఈ జ్ఞాన సహాయంతో జీవితంలో ప్రతిష్టపించిన అనేక సవాళ్లు దాదాపు అసాధ్యం అనుకునే వాటిని సాధించగలుగుతారు. మహావీర విక్రమ మాదితో మొదలైన మూడవ దోహ ప్రజలలో బలాన్ని నింపుతుంది మరియు అవాంఛనీయమైన సహవాస ప్రభావాల నుండి బయటపడడానికి సహాయపడుతుంది. ఇక చాలీసాలోని 7వ మరియు 8వ శ్లోకాలు శ్రీరాముని ఆత్మతత్వాన్ని అర్థం తెలియచేస్తాయి మరియు దేవుని దివ్య సన్నిధిని చేరువ చేస్తాయి. ఇక 14, 15వ దోహాలు ఒక వ్యక్తి కీర్తి ప్రతిష్టలు పొందటానికి సహాయం చేస్తాయి. మీ పనులు నిర్వహించడానికి కావలసిన సామర్థ్యం మరియు మీ సామర్థ్యం పట్ల అందరూ ప్రశంసలు అందుకుంటారు. ఇక 11వ చౌపాయి చదవటం వలన పాములు మరియు విషజంతువులు భయం తొలగించడానికి సహాయం లభిస్తుంది. ఇక 16 మరియు 17వ చౌపాయి చదవటం వలన జీవితంలో కోరుకున్న స్థానానికి ఎదగడానికి సహాయపడుతుంది. ఇక అది ఒక కార్యాలయంలో వద్ద ప్రమోషన్లు కావచ్చు లేదా ఉద్యోగంలో సంబంధించిన అభివృద్ధి కానీ సంబంధించినది అయ్యి ఉండవచ్చు. 20వ దోహా చదవటం వలన జీవితంలో అనేక సవాళ్లను అధిగమించవచ్చు మరియు అనేక అడ్డంకులు తొలగిపోతాయి. లక్ష్యాలు ఇక సాధించడంలో సహాయపడుతుంది. ఇక 24వ చౌపాయి ముఖ్యమైనది. డాకిని పిశాచాలు, భూతాలు మరియు చేతబడి ప్రభావాలు అంటే కాలాజాదు నుంచి బయటపడి ఉండటానికి సహాయపడుతుంది. ఇక చాలీసాలోను ప్రతి దోహతో ముడిపడి జీవులకు అనేక లాభాలు ఉన్నాయి. అందువలనే హనుమాన్ చాలీసా గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఆంజనేయ స్వామికి ప్రతిరోజు హనుమాన్ చాలీసాను 3 మార్లు పఠించినా లేదా ఒక్క మారు పఠించినా మనకు అంతా సకల కార్యములందు విజయము, శుభాలు కలుగుతాయి, శత్రుభయాలు తొలగుతాయి, దుష్ట శక్తులు నశిస్తాయి, గ్రహదోషాల నుంచి విముక్తి కలుగుతుందని మన హిందువుల ప్రగాఢ విశ్వాసం. అందుకే ప్రతి ఒక్కరూ హనుమాన్ చాలీసాని ఒక దినచర్యగా ప్రతిరోజు పఠించడం వలన ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసుకున్నారుగా. మీరు కూడా ఆచరిస్తారని నా యొక్క నమ్మకం.